తర్వాత ఎగ్జాంపుల్ 4 చూసుకున్నట్లయితే ఇక్కడ ఏముంది మనకి? Express minus root 3 plus root of minus 2 whole into 2 root 3 minus I in the form of a plus ib. So simple multiplication చేయాలి, కానీ జాగ్రత్తగా చేయాలి. చూడండి, minus root 3 plus root of minus 2 into 2 root 3 minus I, అంతే కదా. ఇది ఒక కాంప్లెక్స్ నెంబర్, ఇది ఒక కాంప్లెక్స్ నెంబర్. ఎలా మల్టిప్లై చేస్తాం? టేక్ ఫస్ట్ నెంబర్, ఈ నెంబర్ తీసుకొని ఆ రెండింటితో మల్టిప్లై చేయి. Root 3 into 2 root 3 minus root 3 into 2 root 3 అయిపోయిందా? Next minus root 3 into minus I అంటే plus, very good, plus root 3 I. ఇంకా దీంతో అయిపోయింది. దీంతో root of minus 2 into 2 root 3 అంటే root minus 2 into 2 root 3 మళ్ళీ minus root minus 2 into minus I అంటే minus root of minus 2 I. So చూడండి ఇప్పుడు ఏమవుతుంది నాకు, root 3 root 3 3, 3 2 are 6, minus 6 plus root 3 I. ఇక్కడ రూట్ మైనస్ 2 ఎట్లా రాసుకోవచ్చు? రూట్ 2 ఐగా రాసుకోవచ్చు కదా. రూట్ ఆఫ్ మైనస్ 2 అంటే ఏంటి? Root 2 I. So root 2 I into 2 root 3 minus ఇక్కడ కూడా root 2 I into I, root 2 I into I అంటే root 2 I square. So minus 6 plus root 3 I, root 2 into root 3 root 6, 2 root 6 I, root 2 into I square, I square value ఎంత? మైనస్ 1 అంటే ఏమవుతుంది నాకు? Minus minus plus, plus root 2. So the answer is minus 6 plus root 2 root 3 I ఒక 2 రూట్ 6 I అట్లా వదిలేయచ్చు. సో ఇలా వదిలేయచ్చు. ఓకే, రూట్ 3 కామన్ తీసుకోవచ్చు, ఇలా వదిలేసేయచ్చు. ఇంటూ రూట్ 2 the root 6ని రూట్ 3ని రూట్ 2గా రాసుకొని ఒక రూట్ 3 కామన్ తీస్తే ఇక్కడ 2 రూట్ 2 వస్తుంది, ఇక్కడ 1 వస్తుంది. చేసుకోవచ్చు, వదిలేయచ్చు, ఏం కాదు. And one more important topic, మనం కాంప్లెక్స్ నెంబర్స్లో ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన టాపిక్ ఏంటంటే ఫైండింగ్ మాడ్యులస్. మాడ్యులస్ కనుక్కోవడం కంపల్సరీ నేర్చుకోవాలి. ఎలా కనుక్కోవాలి? సపోజ్ ఒక నెంబర్ ఉంది, z is equal to 3 plus 4i అని ఒక నెంబర్ ఉంది. And you are asked to find modulus. Modulus అనే దాని సింబల్ వచ్చి మాడ్ జెడ్ అంటాం, అంటే mod of 3 plus 4i. Very simple. ఏంటంటే answer root of real part square plus imaginary part square. So answer is 9 plus 16, answer is 25 అంటే 5. ఎలా కనుక్కుంటాం? ఏదైనా కానీ నెగిటివ్ ఉన్నా కూడా, suppose z is equal to 5 minus 12 అయి ఉంది, సారీ 5 minus 12 I ఉంది. దీనికి మాడ్ కనుక్కోమని చెప్పాడు. మాడ్ అంటే ఏం చెప్పాను నేను? Root of real part square plus imaginary part square. I వేసుకోకూడదు, ఇమాజినరీ పార్ట్ మాత్రం వేసుకోవాలి. సో అప్పుడు ఏమవుతుంది నాకు? Root of 5 square plus minus 12 whole square అంటే 25 ప్లస్ 144 అంటే 169 అంటే 13. అలా కనుక్కుంటాం మనం మాడ్యులస్. ఓకే, సో ఇక్కడ ఇచ్చారు చూడండి క్లియర్గా. 3 ప్లస్ I అంటే ఏమవుతుంది నాకు? Root of 3 square plus I పక్కన ఏం లేకపోతే 1 ఉన్నట్టు. Root of 3 square plus 1 square root 10, నాకు 2 square plus minus 4 whole square, ఇలా కనుక్కుంటాం. ఓకే సార్, ఈ సింబల్ ఏంటి సార్? ఇక్కడ ఇలా బార్ ఉంది కదా, ఈ బార్ ఏంటంటే కాంజుగేట్. ఈ బార్ సింబల్ ఏంటంటే conjugate. Suppose what is the conjugate of 5 plus 12 i అని చెప్పి అనుకో, అంటే ఆన్సర్ ఏమవుతుంది? 5 minus 12 i. Okay, so ఇక్కడ మాడ్ కనుక్కోవడానికి రకరకాల ప్రాసెస్ ఉంది, బట్ the best process అంటే ఇది just simple real part square plus imaginary part square. Suppose మాడ్లోనే మనకి ఇలా ఉందనుకో, కాంబో ఉందనుకో, కాంబినేషన్ ఆఫ్ ఇలా ఉందనుకో, like mod 3 plus 4i by 2 plus i ఉందనుకో. సింపుల్, న్యూమరేటర్కి మాడ్ సపరేట్ కనుక్కుంటాం, డినామినేటర్కి మాడ్ సపరేట్ కనుక్కుంటాం, రెండింటిని డివిజన్ చేసుకుంటాం. అర్థమైందా? రెండు నెంబర్స్ మల్టిప్లై అవుతుంటే రెండింటికి సపరేట్ సపరేట్గా మాడ్ కనుక్కొని మల్టిప్లై చేసుకుంటాం. రెండు నెంబర్స్ డివిజన్ అవుతుంటే రెండింటికి సపరేట్ సపరేట్గా మాడ్ కనుక్కొని డివిజన్ చేసుకుంటాం. సో మాడ్లో కాంప్లెక్స్ నెంబర్ మల్టిప్లికేషన్ అయినా డివిజన్ అయినా వెరీ సింపుల్, రెండింటిని సపరేట్ సపరేట్గా మల్టిప్లై చేసుకుంటాము. Okay, clear? లేదు conjugate of z1 z2 వచ్చింది, very simple, conjugate of z1 into conjugate of z2. ఇలా ఇవన్నీ కూడా ఈ 4 ప్రాపర్టీస్ గుర్తుపెట్టుకోవాలి. ఇది చూడండి, ఇది ఆల్రెడీ డిస్కస్ చేసాం. Find multiplicative inverse of 2 minus 3i. So multiplicative inverse of a complex number z is given by 1 by z. So therefore multiplicative inverse of 2 minus 3i ఏమవుద్ది నాకు? 1 by 2 minus 3i. So again డినామినేటర్లో మన కాంప్లెక్స్ నెంబర్ ఉండకూడదు కదా, అప్పుడు ఏం చేయాలి? Multiply and divide with its conjugate. So 2 plus 3iతో multiply and divide చేసుకుందాం. So 1 into 2 plus 3i, 2 plus 3i by a minus b into a plus b, a square minus b square. So 2 plus 3i by 4 minus 9i square. I square value మనకు తెలుసు కదా, -1. సో కాబట్టి నెక్స్ట్ టైం నుంచి ఇక్కడ డైరెక్ట్గా ప్లస్ చేసేయచ్చు. 4 ప్లస్ 9 13, పైన 2 ప్లస్ 3i.
Very simple. Multiplicative inverse means reciprocal. ఏం చేయాలి? మల్టిప్లికేటివ్ ఇన్వర్స్ అంటే ఏం చేయాలి? రెసిప్రోకల్. రెసిప్రోకల్ డినామినేటర్లో కాంప్లెక్స్ నెంబర్ ఉంటే ఏం చేయాలి? రేషనలైజ్ చేసుకోవాలి. Multiply and divide with conjugate. Next చూడండి, ఇక్కడ చూడండి, express the following form in the form of a plus ib. First question ఏమి ఇచ్చాడు? 5 plus root 2i by 1 minus root 2i. క్లియర్గా డినామినేటర్లో మనకి కాంప్లెక్స్ పార్ట్ ఉంది కదా, అంటే ఏం చేయాలి? Multiply and divide with its conjugate, అంటే రేషనలైజ్ చేసుకోవాలి. So 1 plus root 2i by 1 plus root 2iతో multiply and divide చేస్తాం. ఫస్ట్ డినామినేటర్ రాద్దాం, a minus b into a plus b. ఏంటి answer? A square minus b square. పైన మల్టిప్లై చేసుకుందాం, 5 plus root 2i into 1 plus root 2i. ఇప్పుడు చూడండి, ఫస్ట్ పైన మల్టిప్లై చేయండి, 5 1 జర్ ఎంత? 5. Next 5 into root 2i, 5 root 2i. Next root 2 ఐతో root 2i into 1 root 2i, root 2i into root 2i, root 2i square, అంటే 2 into minus 1 minus 2 వస్తుంది. ఎందుకు క్యారేజ్ ఓపెన్ చేస్తారు అక్కడ? So 1 plus root 2 square ఎంత? 2. So the answer is 5. ఇదొక 5 రూట్ 2 ఒక రూట్ 2 ఏమవుద్ది? 6 రూట్ 2 I. ఇక root 2 i square 2 into minus 1 అంటే minus 2 by 3. So the answer is 3 plus 6 root 2 i by 3. ఒక 3 కామన్ చేద్దాం, 1 plus 2 root 2 i by 3. So the answer is 1 plus I into 2 root 2. Next ఇక్కడ చూడండి, I power minus 35. Second question, I power minus 35. Power minus ఉంటే రెసిప్రోకల్ సేమ్ అవుతుంది నాకు, పవర్ ప్లస్ అంటే 1 by I power 35. 35 4 table వస్తుందా మనకి? రాదు. నియరెస్ట్ 4 మల్టిపుల్ ఏంటి? 32 ప్లస్ 3 అంటే ఎట్లా రాసుకోవచ్చు నేను? I power 32 into I power 3. ఈ వాల్యూ నాకు ఎంత? 1. ఎందుకు 4 మల్టిపుల్ అది. మిగిలింది ఏం నాకు? 1 by I cube. I cube value ఎంత? Minus I. అంటే ఏం చేయాలి? ఇంటూ ఐతో మల్టిప్లై డివైడ్ చేసుకుంటే answer is I by minus I square అంటే 1. The answer is I.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఇందాకే చేసాం, ఇవన్నీ simple. 5i into minus 3i by 5, ఒక 5 5 cancel, answer is minus 3i square. So answer is minus 3 into minus 1, the answer is plus 3. Next I power 9 plus I power 19. I power 9 ఎట్లా రాసుకోవచ్చు నేను? I power 8 into I power 1, ఇది I power 16 into I power 3. ఈ వాల్యూస్ నాకు 1 4 మల్టిపుల్స్ కాబట్టి ఇక మిగిలింది దగ్గర ఐ, ఇక్కడేమో I cube, I plus I cube value మనకు తెలుసు మైనస్ I, రెండు క్యాన్సిల్ అయితే 0. సో ఇది ఇందాకే చేసాం కదా మనము, అలా చేసుకోవాలి. ఓకే, ఇవన్నీ కూడా అంతే. సో ఫోర్త్ క్వశ్చన్ చేస్తాను చూడండి. Question number 4, 3 into 7 plus I into 7 plus I into 7 plus I into 7. 3 7 are ఎంత? 21 plus 3 into 7 I 21 I, I into 7 7 I plus I into 7 I 49 I square. So 21 plus 21 I plus 7 I 28 I, 49 into I square ఎంత నాకు? Minus 49. ఎందుకు? I square value ఎంత? Minus 1. So 21 minus 49 real part, మిగిలింది ఇమాజినరీ పార్ట్ 28. సో ఇదేమో నాకు minus 28 plus I into 28, ఇది రాసుకోవాలి. ఫిఫ్త్ క్వశ్చన్ చేసుకోవచ్చు. అయితే నేను సెవెంత్ క్వశ్చన్ చేస్తాను, మిగతా రెండు ఈజీ మీరు చేసుకోవచ్చు. సెవెంత్ నేను చేస్తాను. 1 by 3 plus I into 7 by 3 plus 4 plus I into 1 by 3 minus of minus 4 by 3 ఏమవుద్ది? Plus 4 by 3 minus of I అంటే minus I. So first real పార్ట్స్ని add చేయండి, real part, real part, real part. So 1 by 3 plus 4 plus 4 by 3 plus imaginary part I into 7 by 3 I into 1 by 3, ఇక్కడ I into minus 1. ఇప్పుడు చూడండి, 1 by 3 4 by 3 5 by 3, 5 by 3 plus 4 ఒకటి real part plus I into 7 plus 1 8 by 3 minus 1, ఇది imaginary part. 3 4 12, 12 plus 5 17 by 3 plus 5 by 3, 3 1 are 3, 8 minus 3 5 by 3. అలాగా.
Simplification important. ఇది చూడండి, 1 minus I whole power 4, whole power 4 మనం చేయలేం, కానీ ఏం చేసుకోవచ్చు, 1 మైనస్ I whole square చేసి ఆ వచ్చిన ఆన్సర్ హోల్ స్క్వేర్ చేసుకోవచ్చు కదా. 1 minus I whole power 4 అంటే 1 minus I whole square whole square రాసుకోవచ్చు కదా. A minus B whole square formula ఏంటి? A square plus B square minus 2ab. మొత్తానికి పైన ఏముంది మళ్ళీ ఇంకోటి square. So 1 square 1, I square minus 1 minus 2i, ఓవరాల్గా ఏముంది నాకు square. So plus 1 minus 1 cancel, మిగిలింది నాకు minus 2i square. Minus 2 square ఎంత? 4, పక్కనే ఉంది నాకు I square. 4 into minus 1 minus 4. ఇది చూడండి ninth question, 1 by 3 plus 3i whole cube, a plus b whole cube, a cube plus 3a square b plus 3ab square plus b cube. So నిదానంగా సాల్వ్ చేసుకోవాలి. 1 by 3 whole cube అంటే 1 by 27, ఇక్కడ 3 into 1 by 9 into 3i, ఇక్కడ 3 into 1 by 3 into 3i whole square ఏమవుతుంది నాకు 9i square అంటే 9 ఇంటూ మైనస్ 1, ఇక్కడ 27 I cube, ఇక్కడ 3 3 are 9, 9 9 cancel. So 1 by 27 plus I, ఇక్కడ 3 3 cancel, 9 into minus 1 minus 9, ఇక్కడ I cube ఎంత నాకు మైనస్ I అంటే మైనస్ 27 I. ఈ రెండు real part, 1 by 27 minus I real part, ఈ రెండు imaginary part, I minus 27 I minus 26 I. ఈ రెండు ఎల్సిఎం తీసుకోండి. 27 9 జార్ ఎంత? 180, ఇది ఒక 63, 243, 1 minus 243 minus 242 by 27 minus 26 I. ఇక్కడ కూడా అంతే, a minus b whole cube, కానీ ఇక్కడ ఏం చేయొచ్చు, ఓవరాల్గా మైనస్ కామన్ చేస్తే ఏమవుతుంది నాకు అది ఏ ప్లస్ బి అవుతుంది. అర్థమైందా? రెండు చోట్ల మైనస్ కామన్ చేస్తే ఆ మైనస్ అట్లే ఉంటుంది, మైనస్ క్యూబ్, ఇక్కడ a plus b whole cube అది వేసుకుంటాం. ఇవన్నీ మల్టిప్లికేట్ ఇన్వర్స్ ఆల్రెడీ చేసాం. మల్టిప్లికేట్ ఇన్వర్స్ మీన్స్ రెసిప్రోకల్. ఇప్పుడు 4 మైనస్ 3 ఏమవుతుంది నాకు 1 by 4 minus 3 ఏం చేయాలి, into 4 plus 3i by 4 plus 3i, అంటే 1 into 4 plus 3i 4 plus 3i by a minus b into a plus b, a square minus b square అంటే 16 మైనస్ 9i square అంటే 4 plus 3i by I square value minus 1 అంటే 16 ప్లస్ 9 అంటే 4 plus 3i by 25. ఇంకా మీరు చేసుకోవచ్చు రిమైనింగ్.
సో ఆర్గన్ ప్లేన్ అంటే ఏంటి? నేను ఇది ఒక క్వశ్చన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మీరు ఇంకో మీతో మళ్ళీ డిస్కస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, given x plus iy is equal to a plus ib by a minus ib అని వాడు ఇచ్చేస్తున్నాడు. కానీ ఇదేమో కాంప్లెక్స్ నెంబర్ కరెక్ట్గా ఉంది, ఇదేమో డివిజన్ ఉంది. మళ్ళీ డినామినేటర్లో ఉన్న కాంప్లెక్స్ నెంబర్ ఉంటే అంటే ఏం చేయాలి? We have to multiply with its conjugate, అంటే రేషనలైజ్ చేసుకోవాలి. సో డినామినేటర్లో ఏ మైనస్ ఐబీ కదా, ఏ ప్లస్ ఐబీతో మల్టిప్లై అండ్ డివైడ్ చేసుకున్నాం. సో చూడండి, అప్పుడు ఏముంది నాకు? A plus ib into a plus ib, a plus ib whole square న్యూమరేటర్లో, కింద డినామినేటర్లో a minus b into a plus b, a square minus b square, అంటే a plus ib whole square by a square minus I square b square అంటే ఏమవుతుంది నాకు? -1 ఇంటూ బి స్క్వేర్ అంటే ప్లస్ బి స్క్వేర్. ఇది వాల్యూ. పైన a plus b whole square, a square plus b square plus 2ab. Okay, ఇప్పుడు చూడండి, ఇక్కడేమో left hand side x plus iy, right hand side మనకి I square value ఎంత? -1, అంటే a square minus b square plus I into 2ab. మొత్తానికి ఏమో డినామినేటర్. సో కాబట్టి దాన్ని స్ప్లిట్ చేసుకుంటా, a square plus b square, ఇక్కడ a square plus b square. ఇప్పుడు కంపేర్ చేసుకోండి, ఇక్కడ రియల్ పార్ట్ ఎక్స్, ఇక్కడ రియల్ పార్ట్ ఇది. So therefore x is equal to a square minus b square by a square plus b square. ఇక్కడ ఇమాజినరీ పార్ట్ why, ఇక్కడ 2ab by a square plus b square. ఇప్పుడు రెండింటిని ఏం చేయాలి మనం? రెండు స్క్వేర్ ఏం చేయాలి? Is equal to 1 చేసుకోవాలి. సో రెండు స్క్వేర్ చేయండి, x square plus y square చేయండి, a square minus b square by a square plus b square whole square plus 2ab by a square plus b square whole square. X square అంటే ఇది స్క్వేర్ చేస్తున్నాం, ప్లస్ వై స్క్వేర్ అంటే దీన్ని స్క్వేర్ చేస్తాం. కింద డినామినేటర్ సేమ్ నాకు, a square plus b square, a square plus b square, కాబట్టి కింద a square plus b square మొత్తానికి స్క్వేర్, పైన a square minus b square whole square, a square minus b square whole square plus 2ab whole square అంటే 4a square plus b square. దీన్ని సాల్వ్ చేస్తే పైన కూడా మనకి ఏమొస్తుందంటే a square plus b square whole square, కింద కూడా a square plus b square whole square. Answer is 1. ఎలా సార్ ఇక్కడి నుంచి ఇది వచ్చిందంటారా? ఇప్పుడు a square minus b square whole square రాసుకోవచ్చు నేను, A power 4 plus b power 4 minus 2 a square b square కదా. ఎందుకు ఇది చూడడానికి ఎలా ఉంది? A minus b whole square, a square plus b square minus 2 ab, plus ఇక్కడ ఏముంది నాకు? 4 a square b square. So a power 4 plus b power 4, 4లో 2 పోతే ఎంత? Plus 2. So ఎలా ఉంది ఇది? A square whole square plus b square whole square plus 2 a square b square, అంటే a plus b whole square. ఇక్కడ a square plus b square ఉంది కాబట్టి a square plus b square whole square, కింద కూడా అదే ఉంది. సో రెండు క్యాన్సిల్ అయితే 1. ఇంపార్టెంట్ ఇది. సో రిమైనింగ్ మనం తర్వాత వీడియోస్ డిస్కస్ చేసుకుందాం.